బయట కూడా మౌత్ టు మౌత్ మరి ఫ్యామిలీలో కానీ, బంధువుల్లో కానీ, కమ్యూ కమ్యూనిటీలో కానీ ఎక్కడ కూడా ఇబ్బందులకు గురి చేసుకుంటూ, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నేను ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్నైనా, మా ప్రభుత్వం ఉన్నా కూడా మమ్మల్ని టార్గెట్ చేసుకుంటూ చాలా ఇబ్- చాలా చాలా ఇబ్బందులు చేసుకుంటూ ఇష్టారాజ్యంగా ఇంకా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉన్నట్టు, ఇంకా వాళ్ళు బీఆర్ఎస్ లీడర్లమే కానీ ప్రభుత్వం మాదే అన్నట్టు అడ్డగోలు అడ్డదిడ్డంగా మరి ఎక్కడికక్కడ కూడా ఒక ఏ కరీంనగర్ నుంచి ఎంఆర్ఓలను, పోలీస్ ఆఫీసర్లను ప్రతి ఒక్కరిని కూడా మేనేజ్ చేసుకుంటూ ఆధార్ ఫేక్ ఆధార్లు సృష్టించుకుంటూ మరి ఫోర్జరీలు చేసుకుంటూ లీగల్ ఎయిర్ సర్టిఫికెట్లో కూడా ఆ, సోదరిని తీసేసి మరి లీగల్ ఎయిర్ సర్టిఫికెట్ తీసుకుంటూ క్వారీలన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని మరి ఈ జోగినపల్లి సంతోష్, ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న శ్రీనివాసరావు అండదండలతోటి మరి గత మార్చిలో రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆయన జైలు కూడా వెళ్ళడం జరిగింది. ఇది ప్రూవ్ అయి జైలుకి వెళ్తే కూడా ఆ జైలుకు కూడా శ్రీనివాసరావు వెళ్ళి, లిక్కర్ స్కామ్లో ఉన్న శ్రీనివాసరావు వెళ్ళి ప్రదీప్ రెడ్డిని సందర్శించడం జరిగింది. ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ ఆఫీసర్ దగ్గరికి డాక్యుమెంట్స్ కావాలని వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికెక్కడ మేనేజ్ చేయడం, ఎక్కడికక్కడ శ్రీనివాసరావు ఫోన్ చేస్తాడు. ఏ ఆఫీస్కి వెళ్ళని, మాసాబ్ ట్యాంక్ పిఎస్కి వెళ్ళని, ఎక్కడికి వెళ్ళినా, కరీంనగర్కి వెళ్ళినా, సుల్తానాబాద్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడ కూడా వీళ్ళకు న్యాయం జరగట్లేదు. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఆఫీసర్లను ఇంకా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉన్నదన్నట్టు ఆఫీసర్లను మభ్యపెట్టుకుంటూ వీళ్ళు ఇష్టం ఉన్నట్టు ఈ రకంగా దందాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ కూడా ఆ, తొందరలోనే రెండు మూడు రోజుల్లో మేము అన్ని డీటెయిల్గా ప్రెస్ మీట్ పెట్టి మీ టోటల్ తెలంగాణ ప్రజలందరికీ కూడా మరి తెచ్చుకున్న తెలంగాణలో ఇది ఎందరి ఎందరి పాలైంది తెలంగాణ, ఎంతమంది లాభపడ్డారు, ఎన్ని వేల కోట్లు ఇప్పటికి కూడా స్కాములు వీళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి వాళ్లకు మరి మా ప్రభుత్వం, మా సీఎం రేవంత్ అన్న గారు కూడా నేను దయచేసి.